మేడం సినిమా ఎలా ఉంది మేడం?
కాకపోతే ఇంకా కొంచెం బెటర్గా తీసేది ఉండే. యాజ్ ఏ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి అయితే నచ్చుతుంది, ఎందుకంటే చాలా గ్యాప్ తర్వాత తీసిన ఫైవ్ ఫైవ్ ఇయర్స్. యాక్చువల్లీ మూవీకి ముందు హైప్ హైప్ లేదు, సో దాన్ని బట్టి కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యారు ముందు నుంచి అనుకుంటాం. కాకపోతే కొంచెం పర్లేదు, ఓజీ ఓజీ ఉంది ముందు, ఓజీకి చూపిస్తాం.
అంటే
అండ్ నెక్స్ట్ పార్ట్ టూ పార్ట్ టూ మాత్రం బాగుంటుంది.
అంటే మీకు మీరు డిసప్పాయింట్ చేసిన
సో ఎందుకు అంటే ఇప్పుడు చాలా మంది ఫ్యాన్స్ అనేది కొంచెం డిస్టర్బ్ డిసప్పాయింట్ అయింది అని అంటున్నారు.
ఔరంగజేబ్
అసలు దేని వల్ల?
బాగుంది కానీ సెకండ్ హాఫ్ కొంచెం స్లో నేరేషన్, కొంచెం స్లో నేరేషన్ ఉంది, కొంచెం డల్ అయింది. అండ్ బీజిఎం అయితే చాలా బాగా ఇచ్చాడు Keeravani.
So last fifteen minutes Pawan Kalyan garu choreography చేసిరు అని చెప్పారు. సో అది ఎట్లా అనిపించింది మరి మీకు? Fight scenes అంతా
Last fifteen minutes బా
It being the best fight in cinema. మనం ఆల్రెడీ జానీలో చూసినాము.
కాకపోతే విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ కొంచెం డల్, ఎక్స్ట్రాడినరీ ఉంది ఫైట్స్. అండ్ పార్ట్ మాత్రం కొంచెం బెటర్ గా తీస్తే ఇంకా కల్ట్.
సూపర్. హైలైట్స్ అంటే ఏం చెప్తారు భయ్యా సినిమా?
హైలైట్స్ అంటే ఇంకా B G M, Pawan Kalyan one one man performance అని చెప్పొచ్చు. ఇంకా ఔరంగజేబ్ క్యారెక్టర్ కూడా బాబీ డియోల్ చాలా బాగా తీసిండు.
నిధి అగర్వాల్ ఎలా అనిపించింది పవన్ కళ్యాణ్ పక్కన?
కెమిస్ట్రీ బాగుంది వాళ్ళిద్దరిది, బాగా బాగుంది.
ఓవరాల్ గా హిట్, సూపర్ హిట్, బ్లాక్ బస్టర్ అంటే ఏం చెప్తారు?
హిట్ అనే చెప్పొచ్చు, అంటే యావరేజ్ గా నడుస్తుంది. నెక్స్ట్ ఇంకా ఓజీ ఉంది ముందు, ఓజీ ఇంకా మీకు తెలిసిందే.
ఓకే.
మూవీ ఎట్లుంది? సెకండ్ హాఫ్ కొంచెం డల్ అంటున్నారు, అవునా?
బ్లాక్ బస్టర్ చిరిగిపోయింది.
ఆ, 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 ఆ.
పవన్ కళ్యాణ్ ఉత్త వలగా ఉత్త ర్యాంప్ సినిమా.
అంటే బైకాట్ బైకాట్ చేస్తామన్న వాళ్ళకి ట్రోలర్స్కి ఏం చెప్తారు?
ట్రోలర్స్ ట్రోలర్స్ ఉన్న వాళ్ళు పిల్ల వచ్చారు నా వాళ్ళకి ఏం తెలుస్తుంది నా పవన్ కళ్యాణ్ గురించి?
ఆ, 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 ఆ.
పవన్ కళ్యాణ్ రేంజ్ వాళ్ళకి ఏం తెలుస్తుంది? పిల్ల వచ్చా నా కొడుకులకి. ఉత్త ర్యాంప్ సినిమా అయితే.
సెకండ్ హాఫ్ కొంచెం డల్ ఉంది అంటున్నారు, ఏం చెప్తారు?
లేదు లేదన్న, ప్రతి సీను పిచ్చి పీక్స్.
ఆ. హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ అంటే సాంగే అన్న.
ఎలా ఉందన్న సినిమా ఎట్లుంది? ఆ. కొంచెం సెకండ్ హాఫ్ డల్ ఉంది అంటున్నారు.
లేదు లేదన్న,
నెంబర్ వన్ కూడా అన్న సినిమా మాత్రం
ఆ.
సినిమా చూసి సినిమా చూసిన తర్వాత అప్పుడు మాట్లాడమని చెప్పాను.
చింపేసింది అంతే.
డల్ ఉంది అన్నారు కదా, వాళ్ళని వచ్చి సినిమా చూసిన తర్వాత అప్పుడు మాట్లాడమని చెప్పాను.
ఉమ్.
ఓకేనా?
డబ్బు డల్ ఉందా మంచిగా ఉందా అని అంతే.
ఎలివేషన్స్ ఎలా అనిపించినాయి భయ్యా?
సూపర్ అన్న,
సూపర్ అన్న. ఫైట్ హైట్ హైట్ పెట్టినా అసలు హైలైట్ ఉన్నాయి అంతే. సూపర్ ఉంది.
బ్యాక్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్
నాకు అసలు నాకు నచ్చింది అదేనన్న.
వే- వేరే లెవెల్ ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్.
ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ వచ్చింది. నేను వంద సార్లు చెప్పాను నా పక్కన కూర్చున్నాడు కన్నా బ్యాక్గ్రౌండ్ బాగుందన్న, బ్యాక్గ్రౌండ్ బాగుందన్న. వెరీ నైస్ అన్న, వెరీ నైస్ మూవీ.
అంటే విఎఫ్ఎక్స్ కొంచెం బాగాలేదు అంటున్నారు, దానికి ఏం చెప్తారు?
ఏ దాని గురించి ఎవడన్నా అంతే
ఆ.
అన్న ఒకటే చెప్తున్నా, ఎవరు బాగాలేదన్నారు వాళ్ళని వచ్చి సినిమా చూసిన తర్వాత అప్పుడు మ- అప్పుడు చెప్పమని చెప్పండి అంతే.
అన్న సెకండ్ హాఫ్ కొంచెం డల్ ఉంది అంటారు.
Super hit Pawan Kalyan.
అన్న సెకండ్ హాఫ్ కొంచెం డల్ ఉంది అంటారు, ఏం చెప్తారు భయ్యా? ఎట్లా ఉందన్న మూవీ ఎట్లా ఉంది?
Cinema super super duper hit. అసలు రివ్యూ నమ్మకండి, తర్వాత నమ్మకండి.
ఆ.
పవన్ కళ్యాణ్ చాలా మంచిగా చెప్పాడు, అందరూ చూడండి.
ఆ.
ఫ్యామిలీ ఆడియన్స్ సినిమా, ఫ్యామిలీ అందరూ కలిసి చూడండి.
చాలా రోజుల తర్వాత మెగా ఫ్యాన్ మంచి హిట్ పడింది. టాలీవుడ్ కి కింగ్ ఒక్కడే పన్నెండు పవన్ కళ్యాణ్ బాబు కే బాబు కళ్యాణ్ బాబు. ఫ్యామిలీతో చూడండి, ఫ్యామిలీతో చూడండి. రివ్యూలు నమ్మొద్దు, రివ్యూలు నమ్మకండి. మెగా ఫ్యాన్ ఒక్కడే కింగ్, బాక్స్ ఆఫీస్ మొగుడు పవన్ కళ్యాణ్. సనాతన ధర్మం చాలా మంచిగా చెప్పాడు.
అన్న ట్రోలర్స్ ఏం చెప్తారు? బైకాట్ అన్నారు.
ట్రోలర్స్ నమ్మొద్దు, ట్రోలర్స్ నమ్మొద్దు. ట్రోలర్స్ చేస్తుంది వైసీపీ వాళ్ళే, వాళ్ళని నమ్మకండి. సనాతన పవన్ కళ్యాణ్ చింపేశాడు. థియేటర్ పగిలి పడిపోతుంది. టాలీవుడ్ పక్కన king Pawan Kalyan, Pawan Kalyan, Pawan Kalyan.
Madam ఎలా ఉంది మేడం సినిమా?
జై పవర్ స్టార్ అన్న సూపర్ ఉందన్న. మళ్ళీ బైక్ ఇయ్యాల తీసుకో.
పవన్ కళ్యాణ్
బాగుంది, super
super super
ఎట్లుందన్న సినిమా?
సినిమా అప్పటి నుంచి ఇప్పటిదాకా చేసింది ఒక లెక్క అయితే ఈ సినిమా ఒక లెక్క.
అంటే ఏ ఏ- సినిమాలో హీరో ఎంట్రీ ఎలా అనిపించింది అన్న పవన్ కళ్యాణ్?
హీరో ఎంట్రీ చాలా బాగుందన్న, వేరే లెవెల్ అనే చెప్పాలి. ఇప్పటి వరకు ఇలాంటి ఎంట్రీ కోసమే ఎన్ని సంవత్సరాలు, ఐదు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తున్నాం.
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఫస్ట్ హాఫ్ అంతా ఒక లెక్క అయితే తర్వాత ఒక లెక్క ఉందన్న. ఫస్ట్ హాఫ్ అంతా మైండ్ పోతుంది. మేము ఏదైతే ఊహించాను దాన్ని బట్టి ఉందో దానికి డబల్ ఇంత ఉంది.
అచ్చా, సినిమాలో హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
హైలైట్స్ మొత్తం ఆయన లుక్, ఆయన కట్అవుట్, ఆయన కత్తి తిప్పడం అంతా ఒక లెక్క అయితే ఆయన ధర్మం కోసం పోరాడే డైలాగ్ ఒక్క డైలాగ్ ఉంటుందన్న, అది వేరే లెవెల్ అనే చెప్తాం.
గ్రాఫిక్స్ కొంచెం డల్ ఉంది అంటున్నారు.
గ్రాఫిక్స్ డల్ అనే వాళ్ళకి ఒకటే మాట, నా ధర్మం గురించి పోరాడే వాళ్ళకి, ఇలా న్యాయం గురించి పోరాడే వాళ్ళకి గేమ్ చేంజర్ లాంటి మూవీలు ఎక్కువ, ఇలాంటి మూవీలు ఎవరికి ఎక్కువ.
ఆ, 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 ఆ,
ఇలా పుష్పాలు, ఎర్రి పుష్పాలు మాత్రం బాగా వినబడతాయి.
ఆ,
బాబులకే బాబు కళ్యాణ్ బాబు, బాబులకే బాబు Kalyan Babu.
So last fifteen minutes Pawan Kalyan గారు కొరియోగ్రఫీ చేసిర్రు. సో ఆ ఫైట్ సీన్స్ అన్ని ఎట్లా అనిపించినాయి?
అది మాత్రం మైండ్ పోతుందన్న, ఎవరైనా గుర్తుపెట్టుకోండి, అది మాత్రం మైండ్ పోతుంది. ఆయన నేర్చుకున్నది స్టార్టింగ్ నుంచే ఏదైతే నేర్చుకున్నాడో అది మాత్రం మొత్తం ఉపయోగించేసిండన్న మొత్తం ఇందులో.
ఆ. హీరోయిన్ ఎట్లుంది భయ్యా?
హీరోయిన్ వేరే లెవెల్ అన్న, హీరోయిన్ యాక్టింగ్ కూడా సాంది మొత్తం అంతా హీరోయిన్ వన్ సైడ్ అన్న.
ఆ, ఆ.
ఆమెనే పవర్ స్టార్ తిరగలేదు.
మా ఇంట్లో పెరుగులేదు, మా ఇంట్లో పెరుగులేదు.
Okay bro.
So అవన్నీ ఎట్లా అనిపించినాయి ఈ సినిమాలో?
సూపర్ ఉన్నాయి బ్రో. ఒక్కొక్క ఫైట్ అసలు వేరే లెవెల్ బ్రో, ఊహించుకోలేకపోతున్నాం సినిమా ఎన్ని రోజుల తర్వాత పోస్ట్ పోయినా కానీ ఫ్యాన్స్ అనేది తగ్గే అసలు తగ్గలేదు, మామూలుగా కాదు. ఇక్కడ మస్తు ఇదవుతుంది, ఫ్యాన్స్ చాలా
ఐదేళ్ల తర్వాత వచ్చింది సినిమా, ఎట్లా అనిపిస్తుంది?
అసలు పిచ్చెక్కిపోతుంది బ్రో.
ఆ, ఆ, ఆ.
పొద్దున్న నుంచి రెండు షోలు చూసినా ఇప్పటికి అసలు మెంటల్ ఎక్కిపోతుంది, వేరే లెవెల్ ఉంది. ఒక్కొక్క ఫైట్ సీను వేరే లెవెల్ ఉంది.
ట్రోలర్స్కి ఏం చెప్తారు?
ట్రోలర్స్ ఒక్కటే అమ్మని దయ్యేసాం అంతే, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్.
ఆ, ఆ. సినిమా కొంచెం డల్ ఉంది అంటారు కదా మరి, సినిమా కొంచెం డల్ ఉంది అంటారు.
ఏ లేదు, వైసీపీ గుండా నాయకుల వల్ల ఇదంతా ట్రోల్స్ చేస్తున్నారు చెత్తనా కొడుకులు.
ఆ, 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 ఆ.
కానీ సినిమా అయితే వేరే లెవెల్ ఉంది, అసలు పిచ్చి అయిపోతుంది, గూస్ బాంబ్ సినిమా
సాంగ్స్ ఎట్లా ఉన్నాయి? సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్,
వేరే లెవెల్. ఎంఎం కీరవాణి అసలు ఏం కొట్టిండు, ఖతర్నా కొట్టిండు, వేరే లెవెల్.
క్లైమాక్స్ ఎట్లా అనిపించింది? మన పవన్ కళ్యాణ్ కొరియోగ్రఫీ.
మళ్ళీ.
పద్దెనిమిది నిమిషాలు పవన్ కళ్యాణ్ కొరియోగ్రఫీ ఉంటుంది అన్న, అసలు వేరే లెవెల్ ఉంది కొరియోగ్రఫీ. అప్పుడు బద్రికి ఆయననే కొరియోగ్రఫీ చేసిండు, అసలు వేరే లెవెల్ ఉంది ఫైటింగ్స్, ఆయన కొత్త కొత్త సీన్స్.
ఓకే.
సినిమా అయితే చాలా హైలైట్ ఉంది.
చేయి తీయండి భయ్యా, చేయి.
ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ ఎవరన్నా వచ్చి ఎంజాయ్ చేయొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ప్రతి సినిమాకి ఏదో మైనస్ పాయింట్ ఉంటుంది. లాస్ట్ ఒక తుఫాన్, అది ఆంది ఆంది ఒకటి తప్ప మిగతాదంతా సినిమా సూపర్ పర్ఫెక్ట్. ఈ జమానాలు తీయాల్సిన సినిమా అంటే ఇదే, ఇలానే ఉంటుంది.
వి విఎఫ్ఎక్స్ అంత బ్యాడ్గా ఉంది అంటున్నారు.
విఎఫ్ఎక్స్ నార్మల్ అండి, ప్రతి సినిమాలోనూ ఉంటుంది అది. ఎందులో లేదు, బాహుబలిలో లేదా, మొన్న వచ్చిన భైరవం లేదా, దేంట్లో విఎఫ్ఎక్స్ విఎఫ్ఎక్స్ ఉంటుంది, అది కామన్. కానీ ఇది కూడా లైట్గా అక్కడక్కడ కనబడుతుంది తప్ప టోటల్గా అయితే మీకు కనిపించదు. లాస్ట్లో ఒక్కటి జస్ట్ తుఫాన్ ఫైట్ తప్ప మిగతా సినిమా అంతా ఎక్సలెంట్. ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఎంజాయ్ చేయొచ్చు cinema, hundred percent.
So last fifteen minutes Pawan Kalyan గారు కొరియోగ్రఫీ చేశారని చెప్పారు.
చేశారంటే చేయొచ్చు, కానీ ఫిఫ్టీన్ మినిట్స్ అంటే లాస్ట్ ఫైట్ ఉంటుంది అన్న, ఎక్సలెంట్.
మీకు ఎట్లా అనిపించింది?
ఇది ఒక ఫైట్ అయితే ఉంటుంది, అది ఎక్సలెంట్. దాని తర్వాత లాస్ట్ ఇది ఒక తుఫాన్ ఒకటే, అది ఒక్క మైనస్ తప్ప మిగతా సినిమా అంతా పర్ఫెక్ట్, అందులో డౌటే లేదు. Excellent movie.
Okay.
Power star Pawan Kalyan.
అంటే సినిమా సెకండ్ హాఫ్ కొంచెం డల్ ఉంది అంటారు, ఏం చెప్తారు భయ్యా?
సినిమా స్టోరీ పరంగా, యాక్షన్ పరంగా సూపర్. గ్రాఫిక్స్ కొంచెం లైట్ ఉందేమో కానీ సినిమా మొత్తం బంపర్ హిట్.
విఎఫ్ఎక్స్ కొంచెం డల్ ఉంది అంటున్నారు, విఎఫ్ఎక్స్
కొంచెం ఉంది కానీ పవర్ స్టార్ పరంగా అయితే సూపర్. ఫ్యాన్స్ పండగ పండగే పండగ.
హిట్ అంటారా? Super hit, blockbuster?
Super hit.
Okay భయ్యా, thank you.
Super ఉంది. ఫస్ట్ హాఫ్ అయితే కిరాక్ ఉంది.
మ్యూజిక్ మ్యూజిక్ ఎట్లా అనిపించింది?
సూపర్ ఉంది, బీజిఎం హైలైట్ ఇచ్చాడు.
ఐదేళ్ల తర్వాత ఎలా అనిపించింది?
ఐదేళ్ళ తర్వాత కాదు, మా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం సూపర్ ఇచ్చాడు మంద కూడా.
హైలైట్స్ హైలైట్స్ అంటే ఏం చెప్తున్నారు?
లాస్ట్ అండ్ ఇచ్చారు చూడు, సెకండ్ ఇచ్చుకుంటారు చూడు, త్రిబుల్ ఆర్లోనే ఇచ్చినట్టు ఇచ్చారు.
కొందరు సెకండ్ హాఫ్ డల్ ఉంది అంటారు.
ఆ?
సెకండ్ హాఫ్ డల్
సూపర్ ఉంది, ఏం లేదు, సూపర్ ఉంది.